Welcome to Veni's Tale Time. PoliSwargamKatha. పూర్వం ఒక ఊరిలో ఒక రజక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో అత్తగారు, ఆమెకు ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్లలో పోలి అనే చిన్న కోడలు ఉండేది. పోలి చిన్నప్పటి నుంచి ఎంతో దైవభక్తి కలిగి నిరాడంబరంగా ఉండేది. అత్తగారు ఎంతో అహంకారంతో ఉండేది. మిగిలిన నలుగురు కోడళ్ళు అత్త మెప్పు పొందడానికి ఆమెకు వంత పాడేవారు. తాను చేసే పూజలే గొప్పవని, వేరెవ్వరూ దీపారాధన చేయకూడదని ఆమె గట్టిగా నమ్మేది. KartikaMasam రాగానే అత్తగారు తన నలుగురు పెద్ద కోడళ్లను వెంటబెట్టుకుని తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి అరటి డొప్పలతో దీపాలు వెలిగించి నదిలో వదిలి దీపారాధన పూర్తి చేసుకుని వచ్చేది. అత్తగారు వెళ్ళేటప్పుడు చిన్న కోడలైన పోలిని మాత్రం ఇంటి దగ్గరే ఉంచి, నువ్వు ఇంట్లో దీపం పెట్టడానికి ఏమీ లేదు, నా కళ్ళు కప్పి దీపం పెట్టడానికి ప్రయత్నించుకు అని గట్టిగా హెచ్చరించేది. ఇంట్లో దీపం పెట్టడానికి నూనె, ఒత్తులు వంటి పూజా సామాగ్రి ఏమీ లేకుండా అత్తగారు జాగ్రత్త పడేది. కానీ పోలి మాత్రం ఎలాగైనా KartikaMasamలో ఒక్కరోజైనా దీపం పెట్టాలని తపన పడేది. ఒకరోజు ఆమె వెన్న చిలికిన కవ్వానికి అంటిన కొద్దిపాటి వెన్నను తీసింది. పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద రాలి ఉన్న పత్తి కాడను తీసుకొని దానిని ఒత్తిగా చేసింది. పెరటి బావి దగ్గర శుభ్రంగా స్నానం చేసి ఆ వెన్నతో చేసిన వత్తిని వెలిగించి దీపారాధన చేసింది. దీపాన్ని వెలిగించిన తర్వాత అత్తగారి కంట పడకుండా ఆ దీపం మీద చాకలి బాన బోర్లించి ఉంచేది. ఈ విధంగా పోలి KartikaMasam మొత్తం తన భక్తి శ్రద్ధలతో కష్టపడి దీపారాధన చేసింది. కార్తీక బహుళ అమావాస్య రోజున కూడా పోలి అదే విధంగా దీపం పెట్టి దానిపై బాణ బోర్లించి ఉంచింది. ఆ దీపం యొక్క నిష్కపటమైన నిజాయితీతో కూడిన కాంతి, ఆమె భక్తి యొక్క గొప్పతనం నేరుగా శ్రీ మహావిష్ణువును చేరుకుంది. ఆ సమయంలో ఆకాశం నుంచి దేవదూతలు దిగివచ్చి పోలి కోసం ఒక పుష్పక విమానాన్ని తీసుకొచ్చారు. వారు, ఓ పోలి, నీ నిష్ఠ శ్రద్ధతో కూడిన దీపారాధనకు శ్రీహరి సంతోషించారు. నిన్ను బొందితో స్వర్గాన్ని తీసుకెళ్ళటానికి వచ్చాం అని చెప్పారు. పోలి ఆ విమానాన్ని ఎక్కి స్వర్గానికి బయలుదేరింది. పోలి స్వర్గానికి వెళ్ళడాన్ని చూసి ఆ చుట్టుపక్కల ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఈ విషయం తెలుసుకున్న అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్ళు హడావిడిగా ఇంటికి పరిగెత్తుకు వచ్చారు. ఆలస్యంగా వచ్చిన అత్తగారు తన కోడలు పోలి స్వర్గానికి వెళ్ళడాన్ని చూసి తట్టుకోలేక, నన్ను వదిలి నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావ్? ఆగు అంటూ పోలి కాళ్ళు పట్టుకొని ఆమెతో పాటు విమానం ఎక్కడానికి ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకపోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించినా అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తి శ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడలకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసివేశారంట. మీకు స్వర్గంలో స్థానం లేదు అని చెప్పి పోలిని తీసుకుని స్వర్గానికి బయలుదేరారు. అందుకే కార్తీక మాసంలో కేవలం ఆడంబరం కాకుండా నిజమైన భక్తి శ్రద్ధలతో దీపారాధన చేయాలని, అదే స్వర్గమని, అదే స్వర్గానికి మార్గమని ఈ కథ మనకు తెలియజేస్తుంది. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు అయిన పాడ్యమి రోజు తెల్లవారుజామున అరటి దుప్పల్లో వత్తులను వెలిగించి నీటిల్లో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యమి రోజు 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతుంది. దీనిని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దుర్బుద్ధి వీడి నిష్కల్మషమైన మనసుతో ఏ పని చేసినా దానిని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. సర్వం భగవదర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ కథ మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మరవకండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.